శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ భాగవతుల సత్యనారాయణ మూర్తి గారు రచించిన మానవత్వం ఖరీదు అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ మే ఇరవై ఐదు కథామంజరిలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెడదామా? హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్లే గోదావరి ఎక్స్ప్రెస్ నాలుగవ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నది అన్న ప్రకటన వినబడింది నీరజకు. ఒక చేత్తో సూట్ కేసు, మరో చేత్తో బ్యాగు ఈడ్చుకుంటూ దాదాపు పరిగెడుతున్నట్లు నడుస్తోంది. అత్తగారిని చక్రాల కుర్చీలోను కూర్చోబెట్టి కూలి గబగబా తోసుకుంటూ వస్తున్నాడు. మరికొన్ని సామాన్లు పట్టుకుని తమ్ముడు. తండ్రి పరిగెడుతూ వచ్చి బోగీలోకి సామాన్లన్నీ ఎలాగోలాగా తోసేసి నీరజని వాళ్ళ అత్తగారిని ఎక్కించారో లేదో బండి బయలుదేరిపోయింది. నీరజ తన తమ్ముడు వివాహానికి తన అత్తగారిని తీసుకుని హైదరాబాదు వచ్చింది. భర్త విశాఖపట్నంలో పోలీసు అధికారి. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా సెలవు దొరక్క సొంత బావమరిది పెళ్లికి కూడా రాలేని పరిస్థితి. నీరజ వృత్తిరీత్యా డాక్టరు. ఆమె వైజాగ్లో పేరు పడ్డ హృద్రోగ చికిత్స ప్రవీణురాలు. సొంత నర్సింగ్ హోమ్ ఉంది. నిమిషం తీరిక ఉండదు. రాత్రి పగలు సర్జరీలే. సొంత తమ్ముడి వివాహం కదా అని కొత్త కేసులు ఒప్పుకోకుండా ఉన్న కేసులు జూనియర్ డాక్టర్లకు అప్పచెప్పి పెళ్లికి హాజరైంది. తిరుగు ప్రయాణం అవుతోంది. ఆర్ఏసీ కన్ఫర్మ్ అయింది. కానీ ఇద్దరికీ అప్పర్ బెర్తులు దొరికాయి. టీటీఈని లోవర్ బెర్తుల కోసం బతిమాలింది. కానీ లాభం లేకపోయింది. చాలా ఆర్ఏసీలు కన్ఫర్మ్ కాలేదమ్మా, మీరే చూసుకోండి అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు తను. అత్తగారు వృద్ధురాలు, పైగా ఆమెకి కీళ్ల నొప్పులు కూడా. కనీసం ఒకటైనా కింద బెర్తు దొరికితే బావుండునని ప్రయత్నిస్తోంది పాపం. సెకండ్ ఏసీ ఏమో అందరూ కర్టెన్లు వేసుకుని కూర్చున్నారు. ఎదురుగా రెండు కింద బెర్తుల మీద ఇద్దరు అబ్బాయిలు పడుకుని ఉన్నారు. బండి బయలుదేరిన దగ్గర నుండి తను గమనిస్తూ ఉంది. పడుకుని చెవిలో ఇయర్ ఫోను వైర్లు తగిలించుకుని ఏవో వింటూనే ఉన్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం కూడా లేదు. వాళ్ళని పలకరించింది. జవాబు లేదు. Telugu వాళ్ళు కాదేమోనని ఇంగ్లీష్లోనూ హిందీలోనూ కూడా పలకరించింది. వాళ్ళ ధ్యాసలో వాళ్ళు ఉన్నారు. అసలు చలనం లేదు. తట్టి లేపింది ఇద్దరిని. ఏమిటన్నట్లు చికాకుగా మొహం పెట్టి అడిగారు వాళ్ళు. అడగవలసిన ప్రశ్న అడిగింది. ససేమిరా అన్నట్లు చేత్తోనే సమాధానం చెప్పారు ఇద్దరు.
చూస్తే పట్టుమని పాతికేళ్లు కూడా ఉండవు ఇద్దరికి, అంత పొగరా వీళ్ళకి అనుకుంది. మరోసారి బతిమాలింది. కనీసం ఒక్క బెత్తైనా ఇమ్మనమని కోరింది. వెంటనే ఒకళ్ళు లేచి కూర్చుని, ఒకసారి చెబితే అర్థం కాదా మీకు, మేమివ్వం అన్నాడు. కోపంగా చూస్తూ, ఓహో వీళ్ళు Telugu వాళ్లేనా అని అనుకొని, మా అత్తగారు పైకి ఎక్కలేరు, పైగా మునుకులు నొప్పి కూడాను, ఏదో సాయం చేస్తారని అడిగాను అంది నెమ్మదిగా. కుదరదని చెప్పాగా, అంతా ఇదే ఉంటే రిజర్వేషన్ ముందు నుంచే చేయించుకోలేకపోయారా, లేదా విమానంలో తీసుకెళ్ళకపోయారా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అన్నాడు. చాలా కోపం వచ్చింది నీరజకి వాళ్ళ మీద. ఇంక వీళ్ళు ఎటూ ఇవ్వరని, అది మీకు అనవసరం, విమానంలో ఎందుకు తీసుకెళ్ళటం లేదో మీకు చెప్పే అవసరం నాకు లేదు అని కోపంగా అనేసి వచ్చేసింది. ఇదంతా గమనిస్తున్న అత్తగారు, ఎందుకమ్మా వాళ్ళతో గొడవ పడతావు అంది. అది కాదత్తయ్య, వాళ్ళకేం తెలుసు, మనం వెళ్ళవలసిన విమానం రద్దయితే అప్పటికప్పుడు ప్రీమియం తత్కాల్ బుక్ చేసుకుని వస్తున్నామని, మానవత్వం లేదు వీళ్ళకి అన్నది. ఇక లాభం లేదని పక్క సైడ్ లోవర్లో కూర్చున్న ఇద్దరు ఆర్ఏసీ ప్రయాణికులకి తన బెత్తులు ఇచ్చేసి ఆ లోవర్ బెత్తు మీద పక్క సర్ది అత్తగారిని పడుకోమంది తను కాళ్ళ దగ్గర కూర్చుంటూ. అయ్యో అదేంటమ్మా, నువ్వు తెల్లవార్లు కూర్చుంటావా, అసలే ఉట్టి మనిషివి కాదు కాదమ్మా అంది. ఏం పర్వాలేదత్తయ్య, నా సంగతి నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా పడుకోండి అంది. అత్తగారు బాధపడుతూనే కాళ్ళు చాపుకొని పడుకుంది. సమయం రాత్రి పది దాటుతోంది. బండి చాలా వేగంగా పోతోంది. వెన్నెల రాత్రి అవటం చేత చందమామ తొంగి చూస్తున్నాడు. తనకి పుట్టబోయే బిడ్డ గురించి కలలుగంటూ కిటికీలో నుంచి చూస్తూ ఏవో ఆలోచిస్తోంది నీరజ. తన పెళ్ళయి ఏడాదైంది. మొదటి పెళ్లి రోజు ఆ మధ్యే ఘనంగా జరుపుకున్నారు దంపతులు ఇరువురు. అప్పటికే తను నెల తప్పింది. ఆ రోజు రాత్రి తను భర్తతో అన్న మాట గుర్తుకొచ్చి నవ్వుకుంది. మనకి పుట్టబోయే బిడ్డ ఆడైనా మగైనా ఎట్టి పరిస్థితుల్లోనూ డాక్టర్ని మాత్రం చెయ్యను అని తనంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసు శాఖలో మాత్రం జాయిన్ చేయను అని భర్త అన్నాడు. ఎవరి బాధలు వాళ్ళవి కదా, దూరపు కొండలు నునుపని. అలా ఆలోచనల్లో మునుగుతూ కునుకు తీస్తూ మధ్య మధ్యన లేచి అత్తగారి దుప్పటి సర్దుతూ రాత్రంతా కాలక్షేపం చేసింది. వైజాగ్లో బండి ఆగేసరికల్లా ఎదురుగా భర్త ఒక చక్రాల కుర్చీ ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్తో సహా కనబడ్డాడు. కారెక్కి రాత్రంతా నిద్ర లేదేమో, ఈరోజు హాస్పిటల్కి రానని మేనేజ్ చేసుకోమని జూనియర్ డాక్టర్లకి ఫోన్ చేసి చెప్పేసింది. ఇంటికెళ్ళి స్నానం భోజనం చేసి తన గదిలోకి వెళ్ళి కాస్త వాలింది. సాయంత్రం నాలుగవుతుండగా హాస్పిటల్ నుంచి ఫోన్. మేడం, ఒక ఎమర్జెన్సీ కేస్, రాగలరా అంటూ.
ఎంతైనా వృత్తి ముఖ్యం కదా, కాస్త రెస్టు తీసుకున్నాను కదా, సర్లే అని వెంటనే బయలుదేరింది. రోగి ఒక స్త్రీ, దాదాపు అరవై ఏళ్లు ఉంటాయి. ఆవిడ వితంతువని కొడుకు తీసుకొచ్చాడని చెప్పింది నర్సు. రోగిని పరీక్షించి ప్రాథమిక పరీక్ష చేసి పరిశీలన ఉంచమని, అవసరమైతే శస్త్రచికిత్స చేయవలసి వస్తుందని చెబుతూ వెంటనే రోగి తాలూకు కొడుకుని తన ఛాంబర్కి పంపమని చెప్పి వెళ్ళిపోయింది నీరజ. కాసేపట్లో ఛాంబర్లోకి అడుగుపెట్టిన ఆ కుర్రాన్ని చూసి ఉలిక్కిపడింది నీరజ. ముందు రోజు రాత్రి ట్రైన్లో మానవత్వం లేకుండా ప్రవర్తించిన ఇద్దరు కుర్రాళ్లలో ఒకడు వాడు. డాక్టర్ నీరజని చూసి వాడి గుండె కూడా దాదాపు ఆగిపోయినంత పనైంది. ఓ నువ్వా అంది వాణ్ణి చూస్తూనే. నమస్కారం మేడం అన్నాడు తేరుకొని భయం భయంగా చేతులు జోడిస్తూ రోగి కొడుకు రాము. ఓ అంత సంస్కారం ఉందా నీకు? ఇప్పుడు నా అవసరం ఉంది కదా అని నమస్కారం పెడుతున్నావా? రాత్రి మానవత్వం లేకుండా ప్రవర్తించావు, ఇప్పుడు నీ తల్లి ప్రాణం నా చేతిలో ఉందని భయం. ఈ రాత్రంతా నీ తల్లిని పరిశీలనలో ఉంచుతాం, అవసరమైతే రేపు శస్త్రచికిత్స చేయవలసి వస్తుంది. ఇక నువ్వు వెళ్ళొచ్చు, వెళ్ళి డబ్బు కట్టే ఏర్పాట్లో ఉండు అని చెప్పి పంపించేసింది. మొహం వేలాడేసుకుని వస్తున్న వాడిని చూస్తూ ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాడు వాడి స్నేహితుడు. ఒరేయ్ కొంప మునిగిందిరా, ఈ డాక్టర్ ఎవరనుకున్నావు? నిన్న ట్రైన్లో మనల్ని లోవర్ బెర్త్ అడిగింది కదా ఆవిడే నన్ను చాలా మాటలంది. నా తల్లి ప్రాణం తన చేతుల్లో ఉందని భయపెట్టింది కూడాను. నాకెందుకో భయంగా ఉందిరా అన్నాడు దీనంగా. రాత్రి పదవుతుంటే వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉన్నారు ఇద్దరు స్నేహితులు. బాగా నిద్ర ముంచుకొచ్చేసిందేమో బెంచి ఒకటి ఖాళీగా కనిపిస్తే వెళ్ళి పడుకున్నాడు రాము. స్నేహితుడు మాత్రం కుర్చీలోనే కునుకు తీస్తున్నాడు. తెల్లవారుజాము నాలుగవుతూ ఉంటే టీ తీసుకొద్దామని బయటకు వెళ్ళాడు స్నేహితుడు. రాము పడుకునే ఉన్నాడు. ఇంతలో మేడం పిలుస్తున్నారు అని నర్సు వచ్చి కబురు చెబితే భయపడుతూ లోపలికి వెళ్ళాడు రాము. రారా, నీకోసమే చూస్తున్నాను. నీ మీద పగ ఎలా తీర్చుకోవాలా అని అనుకున్నాను. వెంటనే అవకాశం దొరికింది. కనిపించే నువ్వు నా చేతిలో చిక్కాక మీ అమ్మ ప్రాణం ఎలా దక్కుతుందనుకుంటున్నావు? తన ప్రాణం పోయింది. నో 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 పోలేదు, తీసేశాను. బాడీ మార్చురీలో ఉంది, తీసుకుపో అంది. డాక్టర్, ఎంత పనిచేశావు? నా మీద కోపం నా తల్లి మీద చూపిస్తావా? అయినా నేను చేసిన చిన్న తప్పుకి ఇంత పెద్ద శిక్ష విధిస్తావా? నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తాను, నిన్ను వదిలిపెట్టను, అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ అమ్మా అని పెద్ద గావు కేక పెట్టాడు. అప్పుడే టీ పట్టుకుని వస్తున్న స్నేహితుడు ఆ కేక విని, ఒరే ఏమైందిరా నీకు, లేరా అంటూ కుదిపి లేపాడు రాముని.
ఒక్కసారి గాబరా పడి లేచి, ఓహో ఇది కల అనుకుని వచ్చిన కల గురించి స్నేహితుడితో వివరిస్తూ, ఒరే నాకెందుకో చాలా భయంగా ఉందిరా అంటూ భోరుమన్నాడు. నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగదురా, భయపడకు అంటూ ధైర్యంగా ఉండమని సలహా ఇచ్చాడు స్నేహితుడు. రాత్రల్లా డాక్టర్ నీరజ హాస్పిటల్లోనే ఉండి రోగిని గమనిస్తూనే ఉన్నదన్న విషయం రాముకు తెలియదు. రోగిని ఇప్పుడే ఓటీకి తీసుకెళ్లారన్న వార్త మాత్రం తెలిసింది. సుమారు నలభై ఐదు నిమిషాల తర్వాత ఓటీ తలుపులు తెరుచుకున్నాయి. అప్పుడే తూర్పు తెల్లవారింది. కానీ రోగి బ్రతుకు తెల్లారలేదు. రాముని చూస్తూ, మీ అమ్మ ప్రాణానికేం భయం లేదు, రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాం అంటూ చకచకా అడుగులు వేసుకుంటూ చాంబర్లోకి వెళ్ళిపోయింది నీరజ. షాక్ నుండి వాళ్ళు తేరుకొని ఫీజు కట్టుకుందామని రిసెప్షన్ వద్దకి చేరుకున్నారు. అడ్వాన్స్ రూపంలో కొంత డబ్బైనా చెల్లిస్తే గాని ఏ హాస్పిటల్ వాళ్ళు చేర్చుకోరు కదా అన్న ఆలోచన అప్పుడు కలిగింది రాముకు. ఆశ్చర్యపోతూ అడిగాడు ఆ ప్రశ్నే రిసెప్షన్లో. మేడంనే కనుక్కోమని జవాబిచ్చారు వాళ్ళు. భయపడుతూ నీరసంగా అడుగులు వేస్తూ చాంబర్లోనికి ప్రవేశించి నమస్కారం మేడం అన్నాడు. ప్రతి నమస్కారం చేసింది ఆమె. మేడం, మా వల్ల చాలా తప్పు జరిగింది, మమ్మల్ని మన్నించండి, మా తప్పు తెలుసుకున్నాం. మా అమ్మ ప్రాణం కాపాడినందుకు మీకు ఎలా కృతజ్ఞతలు తెలుపుకోవటంలో తెలియటం లేదు మేడం అంటూ అమాంతం కాళ్ల మీద పడి రోదిస్తూ మీ ఫీజు ఎంతో చెప్పండి అన్నాడు రాము. తప్పకుండా చెప్తాన్రా, ఫీజు ఎంత కట్టాలో, నిన్ను వదిలిపెట్టేది లేదు. నువ్వు జన్మలో ఊహించనంత ఫీజు తీసుకోబోతున్నాను. మానవత్వం లేకుండా ప్రవర్తించావు కదా, మానవత్వానికే ఖరీదు కడుతున్నాను. ఇదే మీ అమ్మ ప్రాణం ఖరీదు, అది చెల్లించు అంటూ ఒక కవరు అందించింది చేతికి. విప్పి చూస్తే అది ఖాళీ కవరు. నిర్ఘాంతపోయి మేడం అన్నాడు. అవును, అది ఖాళీ కవరే. ఇక ముందు నీ జీవితంలో ఎవరి పట్ల అమానవీయంగా ప్రవర్తించనని, వృద్ధుల్ని పిల్లల్ని ఎప్పుడూ గౌరవిస్తానని, మానవత్వం చూపుతానని ప్రమాణం చేస్తూ నీకు తోచిన డబ్బు ఆ కవర్లో పెట్టి మీ అమ్మ నమ్మిన దేవుడి గుడి హుండీలో వేసి మీ అమ్మ పేరున అర్చన చేయించు. అదే మానవత్వం ఖరీదు. ఇకపోతే మా హాస్పిటల్ ఖర్చు అంటూ నర్సుని పిలిచి, ఇతని దగ్గర కేవలం మందుల ఖర్చే వసూలు చేయండి, కన్సల్టేషన్ ఫీజు కానీ ఇతరత్ర ఫీజులు కానీ వసూలు చేయకండి. అదే నువ్వు నాకు చెల్లించవలసిన ఫీజు, అంటే మీ అమ్మ ప్రాణం ఖరీదు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది రాము వైపు చూస్తూ. నిశ్చేష్టుడై శిలలా నిలబడిపోయిన రాముకి బయటికి వెళ్లే దారి చూపించింది నర్సు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.